Hello guys, welcome to Anvika vlogs. ఈరోజు ఒక చిన్ని మినీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. మా పాపకి చెవులు కుట్టిస్తున్నాము, అది కూడా 3 years అనమాట. ఇంకొక 1 మంత్ ఉంటే థర్డ్ ఇయర్ కూడా కంప్లీట్ అయిపోయిద్ది. సో మొత్తానికి ఈరోజు మా అత్తయ్య పట్టుపట్టి దగ్గరుండి చెవులు కుట్టించడానికైతే భీమా దగ్గరికి అయితే వచ్చేసాము. మేము చెవులు ఆల్రెడీ బయట ఎప్పుడో తీసేసుకున్నాము 1 year బ్యాకే, బట్ తనకు కుట్టించడం కుదరలేదు. అండ్ ఇప్పుడైతే వచ్చాం, పాపం తెలియదు దానికి. సో అంతగానే అంత ఆనందంగా ఆడుతూ పాడుతూ అయితే వచ్చేసింది లోపలికి. పాపం ముందు ముందుగా ఏడుస్తుంది, ఎలా ఏడుస్తుంది ఏంటో అని వాళ్ళ డాడీ కూడా రాలేదనమాట. అమ్మో నా కూతురు ఏడుస్తే నేను చూడలేను అని చెప్పి పెద్ద. సో అయితే ఇంకా మా చిన్న పాప కూడా, అంటే తనకి ఇంకా అప్పుడే కాదులేండి, ఇంకో 2 years ఉంది, ప్రెసెంట్ 1 ఇయరే. థర్డ్ ఇయర్ వచ్చినప్పుడు మా ఇంట్లో వాళ్ళు కుట్టిస్తారంట పిల్లలకి. సో అంటే మా అత్తగారి తరపున, మా అమ్మగారి తరపున అయితే 11 మంత్స్కే కుట్టించేస్తారు. సో మీ ఫ్యామిలీలో ఎన్ని మంత్స్కి కుట్టిస్తారో కామెంట్ చేసేయండి. అండ్ లోపలికైతే వచ్చేసాం. ఇది పైన ఫస్ట్ ఫ్లోర్లో ఆయన ఉన్నారండి. వీళ్ళకి ముందే నేను ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేశాను అనమాట, ఇలా వస్తున్నామని చెప్పి. సో ఆయన రెడీగా దాన్ని షార్ప్ చేసి ఆరెంజ్ని, పాపం మా అమ్మాయి చూసారా ఏం జరుగుతుందో ఏమో తెలీదు, బట్ అదంతా కటింగ్ అవన్నీ చూసి కొంచెం భయపడింది. కానీ తర్వాత చాక్లెట్ ఇవ్వగానే ధైర్యంగా వెళ్ళి కూర్చుంది. ఏముందిలే చాక్లెట్ ఇచ్చారు కదా అని చెప్పి. సో అంటే నేను మా అమ్మకైతే ఇచ్చాను పట్టుకోమని, కానీ అది ఉండలేదేమో, అంటే ఏడుస్తే ఓ గింజేసుకుంటారు కదా పిల్లలు, అసలు పట్టుకోలేం కదా. అందుకని మళ్ళీ నేను తీసుకున్న ఫోన్ పట్టుకొని నేను తీసుకుంటా అని చెప్పి దాన్ని తీసుకున్నాను. అసలు చాలా కంగారుగా ఎక్సైటింగ్, అంటే తను ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో చాలా భయం భయంగా ఉంది. అంటే ఎంత ఏడుస్తుందో ఏంటో అనుకున్నాము, బట్ పెద్దగా ఏం ఏడవలేదండి. ఆయన కూడా చాలా బాగా చేశారనమాట. జస్ట్ వితిన్ సెకండ్స్లో అట్టే గుచ్చేసి తీసేశారు. అండ్ ఎలా కూర్చోవాలి ఏంటి అనేది ఆయన పొజిషన్ చూపించారనమాట. ఇలా కూర్చోండి అప్పుడు పాప గట్టిగా ఉంటుంది అని చెప్పి. అండ్ రాగానే మనకి భీమా వాళ్ళు welcome drinks అయితే ఇచ్చారు. చాలా అంటే స్టాఫ్ కూడా చాలా బాగున్నారండి. అండ్ ఇంకా ఇదిగోండి మా చిన్న పాప, ఏయ్ నీకు తిక్క కుదిరింది అని చెప్పి నవ్వుతుంది ఇక్కడి నుంచి. నెక్స్ట్ దానికి ఉంది కదా, ఆ విషయం దానికి తెలియదు కదా బాబు. ఓకే, ఇంకా స్టార్ట్ చేశారు. అంటే లైక్ ప్రొసీజర్ అంతా ఏం చేయాలి ఏంటనేది అంతా చెప్పారనమాట. జస్ట్ మీరు ఇలా పట్టుకోండి అండ్ ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం సాల్ట్ వాటర్ వేయండి అని చెప్పి చెప్పారు. ఫస్ట్ అయితే దాన్ని తీసుకొస్తే ఏం చేస్తున్నారు అంటే, ఇగో నీ పేరు రాస్తున్నా చెవు మీద అనగానే చెవు చూపించింది అనమాట. ఈ చెవు మీద ఏమో దాని పేరు రాయించుకుంది, అవతల చెవు మీద వాళ్ళ చెల్లి పేరు రాయాలంట. అంటే ఆయన ఏంటంటే డాట్, అంటే ఎక్కడ కరెక్ట్గా గుచ్చారనేది పెంత డాట్ పెట్టుకున్నారు ముందే అనమాట. ఆ చెవు ఈ చెవు దగ్గర డాట్ పెట్టుకుని అబ్బో ఎంత కిలకిల నవ్వుతుందో పాపం, దానికి పెన్తో గుచ్చుతారు అంతే అనుకుంటుంది. అంటే పేరు రాసారేమో అనుకుంటుంది అది, ఎందుకంటే ఇంట్లో కూర్చొని రాసుకుంటుంది కదా అలాగా. సో అలా అనుకుంది ఫన్నీగా.
నెక్స్ట్ ఈ చెవు, ఆ చెవు మీద గుచ్చేసారు. అంటే కరెక్ట్ స్పాట్ పెట్టి అందరిని చూడమన్నారు. అంటే కరెక్ట్‌గా ఉందా లేదా? ఏంటి మీకు బానే ఉందా? స్పాట్ అనిపించిందా? అని చెప్పి చూపించారు. సో, అంతా బానే ఉందండి అని చెప్పగానే ఇంకా ప్రొసీజర్ అయితే స్టార్ట్ చేశారు. ఈ లోపేమో అది చాక్లేట్ చింపమని ఇస్తుంది ఆయనకి. ఎందుకులే అని చెప్పి నేనే అంటే ఎందుకైనా మంచిది ఏడుస్తదేమో అని ముందుగానే ఇచ్చేసాననమాట చాక్లేట్ చేతికి. ఆ చాక్లేట్ భ్రమలో పడైనా అది ఏడవడం తగ్గిద్దేమో అనుకున్నాను. బట్ చాలా బెటరేనండి. ఇంట్లో ఊరికూరికే ఒక గంట గంట ఏడుస్తది. ఇక్కడ మాత్రం ఏం ఏడవలే. జస్ట్ అట్టే గుచ్చేసారు. అసలు గుచ్చినప్పుడైతే దానికి పెద్దగా నొప్పి అంటే జస్ట్ ఒక 5 మినిట్స్ ఆ గుచ్చినప్పుడు ఏడ్చేసింది అంతే. మళ్ళా చుట్టూ ఎనకాతల చుట్టారనమాట కటింగ్ బ్లేడ్‌తోని. చుట్టినప్పుడు ఎక్కువ ఏడ్చింది గుచ్చినప్పుడు కన్నా. అంటే లైక్ అక్కడ ఏం మెయిన్ పెయిన్‌కి కాదు. అక్కడ ఏదో జరిగిపోతుంది అన్న భయంతో ఏడ్చింది అంతే అనమాట. సో, మీ పిల్లలకి మీరెప్పుడైనా కుట్టించినప్పుడు వాళ్ళెలా రియాక్ట్ అయ్యారు? ఏడ్చారా? లేదా? ఏంటనేది నాకు కామెంట్‌లో చెప్పేసేయండి. అండ్ ఒక చెవు అయిపోగానే మళ్ళా చాక్లెట్ నోట్లో పెట్టుకోగానే ఏడుపైతే ఆపేసింది. అండ్ ఎందుకైనా మంచిది అని చెప్పి కొంచెం వాటర్ కూడా I mean వాళ్ళిచ్చిన లెమన్ జ్యూస్ కూడా తాగిపిచ్చాను. అండ్ ఇప్పుడు ఇంకొక చెవుకైతే సిద్ధం చేసుకున్నాం. అది మళ్ళా అసల ఆయన దగ్గరికి రాగానే భయపడిందనమాట. వద్దు, వద్దు అని చెప్పి మళ్ళా ఆ చాక్లెట్ దాసలో మర్చిపోయింది. ఏం కాదులే అమ్మా అయిపోయింది అని చెప్పి మెల్లగా పట్టుకొని ఈసారి మాత్రం పెద్ద గట్టిగా ఏడ్చింది. అంటే ఫస్ట్ చూసింది కదా! అందుకని రెండోసారి ముందుగానే ఏడ్చేసింది అలా పట్టుకోగానే. చూడండి, చూడండి మీకు ఇందులో అయితే కొద్దిగా క్లారిటీగా జస్ట్ అలా పెట్టి అలా గుచ్చేసారు అంతే క్లారిటీగా కనిపిస్తుంది ఇందులో అయితే. ఇందాక మనకు అంత ఇదిగా కనిపించలేదు. అండ్ నేనేం చేశా అంటే చెయ్యి గబుక్కుమని వదిలేసా. అసలు చెయ్యి పట్టుకోలే నేను. ఈలోపు అది లాగేయబోయింది. అసలా thank God అదేం కాలేదు కాబట్టి సరిపోయింది. ఇంక మొత్తానికి దాన్ని కట్ చేసి, చుట్టేసి మొత్తం ఇది కూడా చాలా ఫాస్ట్ అనమాట. వితిన్ ఒక 10, 15 సెకండ్స్‌లో గుచ్చేసారు, చుట్టేసారు. చాలా ఫాస్ట్‌గా అయిపోయింది. అండ్ పాప కూడా పెద్దగా ఏడవలేదండి. అంటే ఈయన సర్వీస్ కూడా నాకు చాలా బాగా నచ్చిందనమాట. అంటే అంటారు కదా! చేతుల్లో కూడా ఉంటది. ఒక్కొక్కరి చేతిలో అంటే ఒకరి చెయ్యి బాగా నొప్పొస్తది. ఒకరి చెయ్యి నొప్పి రాదు. అలా ఏవో అంటారు కదా! అంటే నేను నమ్ముతాను. మీరు నమ్ముతారో లేదో నాకు తెలీదు గానీ. సో, మొత్తానికి గుచ్చాక కూడా నేనేం బ్లడ్ వస్తుందేమో టిష్యూ ఇస్తున్నారేమో అనుకున్నాను. అదేం లేదండి. మూతి తుడుచుకోమని చాక్లెట్స్ అంతా అయిపోయిందని చెప్పి ఇస్తున్నారు. సో, ఇంకా అయిపోయింది. వాళ్ళ డ్యాడీ దగ్గరికెళ్ళి అలిగిందనమాట. మమ్మీ అంకుల్ గుచ్చేసారు, అంకుల్ కొట్టేశారు అని చెప్పి కంప్లెయింట్లు ఇస్తుంది వాళ్ళ డ్యాడీకి. వాళ్ళ డ్యాడీ అమ్మో! నా కూతురు అని చెప్పి ఎక్కడ లేని ముద్దంతా అమ్మ దానికోసం ఏం కావాలన్నా అంటే ఎక్కడ ఏడుస్తుందా అని చెప్పి అన్నీ కొనిచ్చాడనమాట. చాక్లెట్లు, బిస్కెట్లు. జస్ట్ ఈరోజే, మళ్ళా రేపు ఉండదు. రేపు మళ్ళా చాక్లెట్ అడిగితే మూతి మీద తంతాడంతే.
ఏదో ఈరోజు ఏడిచిందని చెప్పి తీసుకొచ్చారు. అండ్ నాతో అయితే అసలు రా అనంటే రాననేసింది తెలుసా. నీతో నేను రాను, నువ్వు గుచ్చేసావు, నన్ను తీసుకెళ్ళావు, నన్ను కొట్టేసావు అని చెప్పి వాళ్ళ డాడీకి కంప్లెయింట్ చేసింది. సో, మొత్తానికి బుజ్జగించి ఎలాగోకలా తీసుకొచ్చేసాను ఇంటికి. ఇంటికొచ్చాక ఏం చెప్తుందంటే, అసలు మెట్లెక్కినంత సేపు ఒకటే అనమాట. నన్ను కొట్టేశారు అంకుల్, నన్ను ఇక్కడ కొట్టేశారు అని చెప్పి చెప్తుంది. చాలా ఫన్నీగా అనిపించిందనమాట. యాక్చువల్‌గా చిన్న దెబ్బ తగిలితేనే అది ఎన్నో రోజులు గుర్తుపెట్టుకుంటది. అమ్మా ఇక్కడ అబ్బు, అమ్మా ఇక్కడ అబ్బు అని చెప్పి. సో, అదిగో చూపిస్తుంది చూడండి. దానికి పాపం ఎక్కడ గుచ్చారో కూడా తెలియట్లే. భుజం మీద అనుకుంటుంది పిల్ల. కానీ చెవులకైతే గుచ్చారని దానికి తెలియట్లే పాపం. కాకపోతే కొట్టేశారు. అమ్మా నన్ను కొట్టేశారు, అమ్మా నన్ను కొట్టేశారు అదే పాట పాడుతుంది. సర్లే అమ్మా ఇంక వెళ్ళొద్దులే మనం అంటే ఓకే అని చెప్పి ఇంకా పైకెళ్ళిపోతుందనమాట. సో, ఇంతేనండి ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. మళ్ళీ ఇంకొక మంచి వ్లాగ్‌తో మీ ముందుకొచ్చేస్తాను. మీ పిల్లలకు కూడా కుట్టించుంటారు కాబట్టి ఎక్కడ కుట్టించారు? లైక్ కొంతమంది టెంపుల్స్‌లో లైక్ కనక దుర్గమ్మ గుడిలో గానీ, అమ్మ లేదా తిరుమలలో గానీ, ఒక్కొక్కరు ఒక్కొక్క చోట కొట్టిస్తారు కదా! అలా మీ బేబీకి ఫస్ట్ ఎక్కడ కొట్టించారు? యాక్చువల్‌గా మేనమామ చేతిలో కుట్టించాలి. బట్ మా తమ్ముడికి ఎగ్జామ్స్ ఉండడం వల్ల వాడు రాలేకపోయాడు. సో, ఇంక అప్పటికే ఇంకొక 1 మంత్ అయితే బేబీ లేట్ అయిపోతది. అంటే థర్డ్ ఇయర్ కంప్లీట్ అయిపోయిద్దన్న ఉద్దేశంతో మేము కొంచెం ఎర్లీగా ఓన్లీ మా వరకే మేము వచ్చి కుట్టించాననమాట. సో, ఇంతేనండి. ఇక్కడితో వీడియో ఎండ్ అయిపోయింది. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.